మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఇలెంటు దిన ధ్యానాలలో భాగంగా తొమ్మిదవ రోజున పిలాతు న్యాయసభలోని అల్లరి గుంపు అనేటువంటి అంశమును మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. పిలాతు న్యాయసభలోని అల్లరి గుంపు అందరూ కూడా అక్కడ పోగవడానికి ఆ యొక్క నాయకులు ఎవరెవరు ఏ విధంగా పనిచేశారనేటువంటి అంశమును మీతో మాట్లాడాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఆ యొక్క అంతకు ముందే యేసుప్రభు వారిని యెరూషలేమునకు జయోత్సాహంగా తీసుకొచ్చినటువంటి ఆ జనాంగమంతా కూడా యేసుప్రభు వారిని రాజులకు రాజుగా, యూదులకు రాజుగా హోసన్న జయం అనుచు వారు యెరూషలేం మందిరమునకు, ఆ యొక్క యెరూషలేం పట్టణమునకు జయోత్సాహంగా తీసుకొచ్చినటువంటి ఆ జనము ఒక్కసారిగా యేసు ప్రభువును సిలువ వేయము, సిలువ వేయమనేటువంటి స్థితిలోనికి వారు ఏ విధంగా మారి ఉన్నారనేటువంటి అంశములను మనం ఒకసారి ధ్యా ధ్యానం చేసుకుందాం. ఈ యొక్క జనాంగం అంతటిని ఈ విధంగా పురుకొల్పినటువంటి వ్యక్తులు మనం ఒకసారి గమనించినట్టయితే ప్రధాన యాజకుడు, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకయులు, మత పెద్దలు వీరందరూ కూడా ఆ యొక్క జనాంగాన్ని ఆ విధంగా పురుకొల్పి సిలువ వేసే విధంగా చేసినటువంటి విధానమును మనము ఒకసారి పరిశీలిద్దాం. అందులో ముఖ్యంగా మొదట ప్రధాన యాజకుడు ప్రవర్తించినటువంటి తీరు, ఆ యొక్క పిలాతు న్యాయసభలో ప్రధాన యాజకుడు ప్రవర్తించినటువంటి తీరు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఆ యొక్క వాక్య భాగమును మీకు చదివి వినిపిస్తాను. ప పరిశుద్ధుడైనటువంటి మత్తయి రాసిన సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఆ ఇరవై అరవై ఒకటో వచనం నుంచి మనం పరిశీలించినట్లయితే, వీడు దేవాలయమును పడగొట్టి మూడు దినములలో దాన్ని కట్టగలనని చెప్పిననిరి. ప్రధాన యాజకుడు లేచి, నీవు ఉత్తరమేమి చెప్పవా? వీరు నీ మీద పలుకుచున్న సాక్ష్యమేమని ఆయన అడుగా యేసు ఊరకుండెను. అందుకు ప్రధాన యాజకుడు ఆయన చూచి, నీవు దేవుని కుమారుడు అయిన క్రీస్తువైతే ఆ మాట మాతో చెప్పుమని జీవము గల దేవుని తోడని నీకు ఆనబెట్టుచున్నాను నేను. అందుకు యేసు, నీవన్నట్టే ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తిని కుడి పార్శ్వమున కూర్చుండుటయు ఆకాశ మేఘారూఢుడై వచ్చుటయు మీరు చూతురని చెప్పగా, ప్రధాన యాజకుడు తన వస్త్రమును చింపుకొని, వీడి దేవదూషణ చేసెను, మనకిక సాక్షులతో పని ఏమి? ఇదిగో ఈ దూషణ మీరిప్పుడు విన్నారు, మీకేమి తోచుచున్నదని అడగగా, అందుకు వారు వీడు మరణమునకు పాత్రుడని అందరూ కూడా ఏకగ్రీవంగా కేకలు వేసినటువంటి విధానము మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క కయప్ప గురించి మనం ఆలోచన చేసినట్లయితే, ఈ కయప్ప ఆ నాటి దినంలో యేసుప్రభు వారు ప్రధాన యా యేసుప్రభు వారు ఉన్నప్పుడు ఈయన ప్రధాన యాజకుడిగా ఉండి ఉన్నాడు. ఇతన్ని ప్రధాన యాజకుడిగా రోమా ప్రభుత్వము, రోమా గవర్నర్ నియమించింది. కానీ సన్హెద్రిన్ సభ, యూదుల యొక్క సన్హెద్రిన్ సభ ద్వారా ఇతడు నియమింపబడినటువంటి వ్యక్తి కాదు. ఇతని మామ అన్న అంతకుముందు ప్ర ప్రధాన యాజకుడిగా ఉన్నాడు కాబట్టి రోమా గవర్నర్ ఇతన్ని ప్రధాన యాజకుడిగా నియమించి ఉన్నాడు. రాజకీయ ఉద్దేశంతో ఇతన్ని ప్రధాన యాజకుడిగా నియమించినటువంటి విధానము మనం చరిత్ర పుస్తకాలను చదివినట్లయితే మనకు అర్థమవుతూ ఉంటుంది. అలాంటి వ్యక్తి, ధర్మశాస్త్రానుసారంగా నడుచుకోవాల్సినటువంటి వ్యక్తి, మోషే పీఠం మీద కూర్చొని ధర్మశాస్త్రానుసారంగా ప్రవర్తించాల్సినటువంటి వ్యక్తి, ధర్మశాస్త్రానుసారంగా తీర్పు తీర్చాల్సినటువంటి వ్యక్తి ప్రవర్తించినటువంటి తీరు చూస్తే మనకు నిజంగా ఆశ్చర్యము కలుగుతూ ఉంటుంది. ఆయన ప్రధాన యాజకుడు ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని లేవియా కాండంలో మనకి ఒకసారి పరిశీలించినట్లయితే, లేవియా కాండము పన్నెండవ అధ్యాయము పది వచనమును మనం పరిశీలించినట్టే పది నుంచి పన్నెండు వచనములను మనం పరిశీలించినట్లయితే ఇక్కడ మనకు ఒక విషయం అర్థమవుతుంది. లేవియా కాండము ఇరవై ఒకటవ అధ్యాయము పది నుంచి పన్నెండు వచనముల వరకు రాయబడినటువంటి వాక్యములో ప్రధాన యాజకుడు ఏమేమి చేయకూడదు అనేటువంటి విషయాలు అక్కడ ఉండి ఉన్నాయి. ప్రధాన యాజకుడు తన వస్త్రములను చింపుకొనరాదు, తన పా తలకున్నటువంటి పాగా తీయరాదు. అదే విధముగా తన యొక్క తల్లిదండ్రులు చనిపోయిన వారి యొక్క శవములను ముట్టుకొని అపవిత్రుడు కారాదు. అంతేకాదు, దేవుని యొక్క పరిశుద్ధ ఆవరణను విడిచి బయటికి వెళ్ళడానికి ఆయనకి అనుమతి లేదు. కానీ ఈ కయప్ప ఆ వాటన్నింటికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. యేసు ప్రభువారు ఎప్పుడైతే ఇగో మనిషి కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు కూర్చునుట మీరు చూస్తారని చెప్పినప్పుడు ఆయన సడన్గా లేచి ఆయన చేస్తున్నటువంటి యాక్షను అంతా ఇంత కాదు, తన యొక్క వస్త్రములన్నింటినీ చింపుకొని ఆయన జనాన్ని ఏ విధంగా మోసం చేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అతడు ఏమంటున్నాడంటే మీకేమి తోచుచున్నది అని అన్నప్పుడు జనములందరూ కూడా యేసుకు వ్యతిరేకంగా కేకలు వేసినటువంటి విధానం మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇలాంటి దినాల్లో ఉన్నటువంటి మనము మనము ఏది సత్యము ఏది అసత్యము అనేటువంటి గ్రహించాల్సినటువంటి తీరు మన మీద ఉన్నది. ఎవరు ఏ విధంగా మాట్లాడుతున్నారు, మన యొక్క నాయకులు మనల్ని ఏ త్రోవన నడిపిస్తున్నారు, ఏ మార్గంలో మనల్ని నడిపిస్తున్నారు, అది సత్యమా అసత్యమా అని మనం గ్రహించాలి. లేకపోతే మనం యేసు ప్రభువుని మరలా సిలువ వేసేటువంటి గుంపులో ఉంటామనేటువంటి విషయాన్ని మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆనాడు ప్రధాన యాజకుడు తన యొక్క వస్త్రములను చింపుకుంటున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి జనాంగం అంతా కూడా ప్రధాన యాజకుడు వస్త్రములు చింపుకోవడం ఏంటి అని అడగాల్సినది పోయి దానికి వ్యతిరేకంగా యేసు ప్రభు వారిని సిలువ వేయము సిలువ వేయమని కేకలు వేసినటువంటి విధానము మనం గమనిస్తూ ఉన్నాం. తర్వాత అక్కడున్నటువంటి శాస్త్రులు కూడా వారందరికీ కూడా తెలుసు మెస్సియా ఏ విధంగా ఈ లోకంలోనికి వస్తాడు, మెస్సియా ఏ విధంగా ఈ లోకంలో జన్మిస్తాడు, ఆయన ఏ విధంగా ఆ యొక్క లోకానంతటికీ ఆ రక్షణనిస్తాడనేటువంటి విషయాన్ని వారు ఎరిగి ఉండి కూడా వారు కూడా ఆ యొక్క ప్రధాన యాజకుడితోటి ఆ జనాంగంతో చేతులు కలిపినటువంటి విధానము, వారందరూ కలిసి సిలువ వేయము సిలువ వేయమని అల్లరి కేకలు వేసినటువంటి విధానము మనం గమనిస్తూ ఉన్నాం. తర్వాత ఉన్నటువంటి పరిసయ్యులు కూడా వారు ఎప్పుడు కూడా దేవుని యొక్క మహిమను దొంగిలిస్తూ ఉంటారు. వారు వారే నీతిమంతులుగా, వారు స్వనీతి పరులుగా వారు చలామణి అవుతూ ఉంటారు. వారి యొక్క వారందరూ కూడా యేసు ప్రభువును సిలువ వేయము, సిలువ వేయమని అంటున్నారు. అక్కడ ఉన్నటువంటి జనాంగానికి నిజంగా ఆ ధర్మశాస్త్రము తెలియదు, లేకపోతే అందరూ చదివి ఉండరు, అందరికీ తెలిసి ఉండకపోవచ్చు. కానీ అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులకు ఆ పరిస్థితి తెలియదా? శాస్త్రులకు ఆ పరిస్థితి తెలియదా? ప్రధాన యాజకుడు ఏ విధంగా ప్రవర్తించాలని అనేటువంటి విషయం వారికి తెలియదా? కానీ వారందరూ కూడా కలిసి ఏ ఏకమై యేసు ప్రభువును సిలువ వేయడానికి చేసినటువంటి ప్రయత్నమును మనం గమనిస్తూ ఉన్నాం. అంతే విధంగా ఆ యొక్క రాజకీయ ప్రయోజనాల నిమిత్తము పిలాతు సహితము, పిలాతు అంతకుముందు ఇతని యందు ఏ దోషం నాకు కనబడడం లేదని చెప్పినటువంటి వ్యక్తి మరలా యేసు ప్రభువును మరణానికి ఏ విధంగా అప్పగిస్తాడు? వీరందరూ కూడా ఏకమై అన్యాయపు తీర్పు ఆయనకు ఇస్తూ ఉన్నారు. ఇలాంటి నాయకులను, ఇలాంటి వారందరినీ మనము చూస్తూ ఉండాలి, గమనిస్తూ ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారు వాక్యానుసారంగా ప్రవర్తిస్తే వారిని మనము వారిని అనుసరించాల్సిగా అనుసరించాల్సి ఉన్నది. వారు వాక్యమునకు వ్యతిరేకంగా ప్రవర్తించారా, మనం ఎమ్మటే వారికి దూరంగా నిలవవలసినటువంటి వారమై ఉన్నాం. లేని ఎడల యేసు ప్రభు వారిని సిలువ వేసే గుంపులో ఉంటామనేటువంటి విషయాన్ని మీరు మరచిపోవద్దని ఈ యొక్క సమయంలో మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. మరలా ఒక మంచి అంశంతో రేపు ఉదయం మిమ్మల్ని కలుసుకుంటున్నాను కలుసుకుంటాను. అంతవరకు సెలవు. Thank you. God bless you.